అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మన జీవితంలో అవకాశాలను అందిపుచ్చుకోవటం ఎలా అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. జీవితంలో అనుకున్నది సాధించిన సంఘటనలు కొన్ని ఉంటాయి, కొన్ని మనం ఊహించని విధంగా జరిగినటువంటి సంఘటనలు కొన్ని ఉంటాయి. జీవితంలో ఒక్కొక్కసారి చాలా గందరగోళ పరిస్థితి ఎదురవుతూ ఉంటుంది. చాలా నిరాశ నిస్పృహలు ఆవహిస్తాయి. అసలు జీవితం అగమ్యగోచరంగా ఏం చేయాలో కూడా పాలుపోని పరిస్థితిలో, కష్టాల సుడిగుండంలో కొట్టుమిట్టాడుతూ ఆరోగ్యపరమైన సమస్యలు అవ్వచ్చు, ఆర్థికపరమైనటువంటి సమస్యలు అవ్వచ్చు, మానవ సంబంధాల విషయంలో చాలా రకాలైనటువంటి ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. నమ్మిన వాళ్ళు మోసం చేయటం, వ్యాపారంలో నష్టం రావటం, లేదా ఉద్యోగంలో చాలా రకాలైనటువంటి ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇవన్నీ మనం నిత్య జీవితంలో మనిషి పడుతూ ఉన్నటువంటి కష్టాలు, బాధలు, ఇబ్బందులు. ఇటువంటి పరిస్థితిలోనే మనిషి మనోనిబ్బరంతో ఉండాల్సిన అవసరం ఉంది. ఏది కూడా శాశ్వతం కాదు అనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించాలి. ఒక విషయం మనం గుర్తుపెట్టుకుంటే అసలు మన జీవితమే శాశ్వతం కాదు. పుట్టిన ప్రతి మనిషి చనిపోతాడు. ఏదో తాత్కాలికంగా ఈరోజు బ్రతికుండొచ్చు, ఏదో ఒక రోజు ప్రతి మనిషి చనిపో చనిపోతాడు. అయితే జీవితమే శాశ్వతం కానప్పుడు జీవితంలో వచ్చినటువంటి కష్టాలు ఎంతవరకు శాశ్వతం? సో అవి కూడా ఈరోజు కష్టాలు ఉంటాయి, రేపు ఆ కష్టాల నుంచి బయటపడతాం, సుఖపడతాం, లేదా మళ్ళీ కష్టాలు మళ్ళీ వస్తూనే ఉంటాయి. అంటే ఏది కూడా ఇక్కడ పర్మనెంట్ కాదు, శాశ్వతం కాదు. ఈ అశాశ్వతమైనటువంటి జీవితం, అశాశ్వతమైనటువంటి సమస్యల గురించి ఉన్నటువంటి వర్తమానాన్ని, జీవిస్తున్నటువంటి కాలాన్ని బాధపడుతూ కూర్చోకుండా జీవించడం నేర్చుకోవాలి. ఎటువంటి ఇబ్బందినైనా ఆత్మవిశ్వాసంతో, నీ మీద నీకున్నటువంటి నమ్మకంతో, కాలానికి సమయాన్ని ఇస్తూ ఆ సమస్యను మనం పరిష్కరించుకోగలిగితే ఖచ్చితంగా మనం ఎప్పుడూ ఆనందంగానూ సంతోషంగానూ ఉంటాం. కాలానికి సమయం ఇవ్వడం అంటే వెంట వెంటనే వచ్చినటువంటి కష్టాల నుంచి బయటపడిపోవాలనేటువంటి ఆలోచన ధోరణి నుంచి పక్కకు వచ్చి ఏ కష్టాన్నైనా సరే కృషి ద్వారానే మనం పరిష్కరించుకోగలుగుతాం, ప్రయత్నం ద్వారానే పరిష్కరించుకోగలుగుతాం. మనకు వచ్చినటువంటి ఏ ఇబ్బందినైనా సరే ఆ ఇబ్బందిని పరిష్కరించుకోవటానికి ఏం ప్రయత్నం చేస్తున్నాం మనం, ఆ ఇబ్బంది నుంచి బయటపడడానికి ఏ అవకాశం ఉంది, ఆ అవకాశాలను ఎలా సద్వినియోగపరుచుకుంటున్నాం, ఇది మనం ఆలోచించాల్సినటువంటి విషయం. మనిషి ఎప్పుడు కూడా నిరాశ నిస్పృహలతో కూర్చున్నప్పుడు మైండ్ పనిచేయదు, ఉన్నటువంటి అవకాశాలు కూడా కనిపించవు. కొంచెం ఓపిక పట్టి సహనంతో ఉంటూ ప్రశాంతంగా కూర్చోగలిగి అసలు ఏంటి నాకు ఈ సమస్య, ఈ సమస్య నుంచి నేను బయటపడడానికి ఏ ప్రయత్నం చేస్తే బయటపడగలుగుతాను, ఏ ఏ అవకాశాలు ఉన్నాయి, ఏ అవకాశం బెటర్గా మనం యూటిలైజ్ చేసుకోవాలి అనేటువంటి ఆలోచన ధోరణి మనిషి చేయగలిగితే ఖచ్చితంగా మనం బయటపడగలుగుతాం. అన్ని దారులు మూసిపోయినా కూడా ఖచ్చితంగా ఏదో ఒక దారి తెరిచే ఉంటుంది. ఆ దారిని వెతుక్కోగలగడమే విజయానికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి మార్గం. అందు గెలుపుకి మార్గాలు ఏమి ఉండవు. గెలుపుకి మార్గం ఏంటంటే మనిషి కష్టపడటం, నిరంతర ప్రయత్నం చేయటం, ఓపిక సహనంతో ఉండటం, సమయాన్ని ఎప్పుడు ఎలా ఉపయోగించుకోవాలో ఉపయోగించుకోవటం, వచ్చినటువంటి అవకాశాన్ని అందిపుచ్చుకోవటం. అవకాశాల్లో మనకి కష్టాలు కనబడుతూ ఉంటాయి. బాబోయ్ ఇది చాలా కష్టం, ఇది నేను చేయలేను అని కాకుండా వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని ఆ వచ్చినటువంటి అవకాశాన్ని మనం ఉపయోగించుకుంటే వచ్చేటటువంటి ఫలితాలు ఏంటన్న దాన్ని ముందుగానే ఊహించుకొని విజువలైజ్ చేసుకొని మన ఈ కష్టాలను భరించడానికి సిద్ధపడితే ఖచ్చితంగా మనం ప్రతి సమస్య నుంచి బయటపడగలుగుతాం. ఒక్కసారి మన జీవిత గమనాన్ని మనం చూసుకోగలిగితే, గతాన్ని కనుక ఒకసారి పరీక్షించుకోగలిగితే, ఇటువంటి కష్టాలు ఇటువంటి ఇబ్బందులు ఎన్నో దాటుకుంటేనే ఈ స్థాయి ఈరోజు ఈ స్థాయికి వచ్చాం. ఏమీ తెలియదు మనిషికి పుట్టినప్పుడు, కానీ ఈరోజు జ్ఞానం ఉంది, కొద్ది గొప్ప అనుభవాలు ఉన్నాయి, సాధించినటువంటి విజయాలు ఉంటాయి. నీ చదువు అయితే చదువులో నువ్వు సంపాదించుకున్నటువంటి ఆ పట్టాలు ఉంటాయి. ఇవన్నీ కూడా నీ విజయాలే. మానవ సంబంధాలు చాలామంది నువ్వు సంపాదించుకుని ఉంటావు, స్నేహితులు ఉంటారు, బంధువులు ఉంటారు, వీళ్ళందరినీ కూడా నువ్వు సంపాదించుకున్నటువంటి ఆస్తులే. సో ఇలాంటి ఆలోచన ధోరణితో, ఇలాంటి ప్రేరణతో, సో నేనేమి నార్మల్ ఏం కాదు, నేను కూడా సాధించుకోగలను, సాధించనుకుని భవిష్యత్తులో కూడా చాలా సాధిస్తాను అనేటువంటి ఒక ఆలోచన దృక్పథం అందరూ ఉండాలి. భవిష్యత్తు మీద కూడా ఒక ప్రణాళికలు ఉండాలి. నువ్వు గెలువు గెలవకపో, కానీ ఏదో ఒక ఆలోచన అంటూ ఉండాలి. నువ్వు చేస్తున్నటువంటి పనికి ఒక పర్పస్ ఉండాలి. అలా కనుక మనిషి ప్రయత్నం చేయగలిగితే ఖచ్చితంగా సక్సెస్ అవుతాడు. మనిషి ఎప్పుడు కూడా బిజీగా ఉండడం నేర్చుకోవాలి. ఏమీ ఆలోచన లేకుండా కొంతమందిని అడుగుతాం మనం, ఏంటి ఈరోజు అంటే ఏం లేదు అంటే ఏం ఉండదు, ప్రణాళిక అంటూ ఏముండదు. కనీసం ఆ రోజుకు సంబంధించినటువంటి ప్రణాళిక కూడా వేసుకోకపోతే మన సమయాన్ని ఎలా సద్వినియోగపరచుకోగలుగుతాం? ఈరోజు నాకు సాయంత్రం వరకు ఇవి చేయాలి, ఇది చదవాలి, లేకపోతే ఈ పని పూర్తి చేయాలి, ఇది ఎప్పటి నుంచో పెండింగ్ ఉంది, ఇది కంప్లీట్ చేయాలి. అది ఇంట్లో పని అవ్వచ్చు, బయట పని అవ్వచ్చు, ఒక చదువు అవ్వచ్చు, లేదా ఏదైనా ఒక వస్తువు తయారు చేయడం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఏమీ లేకుండా, ప్రణాళిక లేకుండా కూర్చొని టీవీ మీద కూర్చొని సమయాన్ని ఎలా గడపాలో అని ఆలోచించేటటువంటి వాళ్ళు జీవితంలో ఎప్పుడు కూడా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళరు. మనిషి ఆలోచన ఇప్పుడు కూడా ప్రొడక్టివ్గా ఉండాలి. ఈ సమయాన్ని ఏదో ఒక దానికి ఉపయోగించాలి మనం, అది నాకు ఉపయోగపడాలి, ఈ సమాజానికి ఉపయోగపడాలి అనేటువంటి ఆలోచన ధోరణితో మనిషి ఎప్పుడు ఉండాలి. ఏదైనా సరే ఈ ప్రపంచంలో ఏ వస్తువు నుంచి అయినా సరే ఏదో ఒక ఉపయోగం ఉండే విధంగా మన ఆలోచనలు ఉండాలి. మన సమయం వల్ల కూడా ఏదో ప్రయోజనం కలిగేలా మన ఆలోచనలు ఉండాలి. మనం చేసేటటువంటి పని వల్ల కూడా నీ ప్రయోజనమే పోనీ, బయట వాళ్ళ గురించి ఆలోచించక్కర్లేదు, మన సమాజం గురించి ఆలోచించక్కర్లేదు. ఏం చేశాను ఈరోజు అనేటువంటి ప్రశ్న ప్రతి ఒక్కరూ వేసుకోగలిగితే ఖచ్చితంగా ఎక్కడో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళిపోతాడు. మనిషి ఎప్పుడు కూడా భయం, మనిషికి ఏదైనా చేయాలంటే, అందులో కొత్త పని చేయాలంటే మరీ భయం, ఏమైపోతుందో అనేటువంటి భయం. అటువంటి భయాలను విడిచిపెట్టండి. ఖచ్చితంగా ధైర్యంగా ముందడుగు వేస్తే ఎటువంటి పనైనా మనం సాధించగలుగుతాం, అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. కాబట్టి జీవితంలో గడ్డు పరిస్థితులు ఎదురైనప్పుడు ఎక్కడ కూడా భయపడిపోకండి, అధైర్యపడిపోకండి, ఓపిక పట్టండి, సహనంతో ఉండండి. ప్రయత్నాన్ని మాత్రం ఎట్టి పరిస్థితి విడిచిపెట్టద్దు. విజయానికి కష్టపడడం ఒక్కటే మార్గం. నిరంతర కష్టం, నిరంతర కృషి చేస్తే అసలు నీకే తెలీదు నువ్వు ఎంత సక్సెస్ అయిపోయావు. మనిషి ఎప్పుడూ బిజీగా ఉంటూ ఏదో ఒక పని చేస్తూ ఆ పని వల్ల నీకు ఉపయోగం జరిగే విధంగా నువ్వు చూసుకుంటూ ఏమి కూర్చొని పుస్తకం చదివినా కూడా నీకు ఎంతో మేలు జరుగుతుంది, బోల్డ్ నాలెడ్జ్ని గెయిన్ చేస్తావు. అది ఏదో ఒక రోజున ఎక్కడో దిక్కున నీకు ఉపయోగపడుతుంది, లేదా సమాజానికి ఉపయోగపడేటువంటి దానికి నువ్వు ఒక సూచనలు సలహాలు ఇవ్వడానికి కూడా పనికొస్తుంది. కాబట్టి ఎక్కడ కూడా ఐడియల్గా ఉండిపోకండి, ఏదో ఒక పని చేసేటటువంటి ప్రయత్నం చేయండి. చేస్తే ఖచ్చితంగా మనిషి అనేవాడు సక్సెస్ అవుతాడు. ఒక్క విషయం జీవితంలో గుర్తుపెట్టుకోవాల్సింది, ఓపిక సహనం కనుక మనిషికి ఉన్నట్టయితే ఏ సమస్య కూడా పెద్ద సమస్య ఏం కాదు, ఏ సమస్యనైనా పరిష్కరించుకోగలుగుతాం. చాలామంది తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. చిన్న చిన్న మనస్పర్ధలకు ఆత్మహత్యలు చేసుకోవటం, నిజంగా ఆర్థికంగా స్థిరపడినటువంటి వ్యక్తులు కూడా ఎందుకు ఆ విధంగా చేస్తున్నారో అర్థం కాదు. ఉన్నటువంటి పిల్లలను కూడా దృష్టిలో పెట్టుకోకుండా బలవన్మరణానికి పాల్పడుతున్నటువంటి ఎన్నో సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయి ఉండి చిన్న చిన్న సమస్యల్ని, అంటే సమస్య పరిష్కారానికి కనీసం కూర్చొని మాట్లాడుకునే విధానాలు కూడా లేవు. ఒక్కటి మాత్రం నిజం, ఏదైనా ఒక సమస్య ఉంటే అందులో మరి ముఖ్యంగా మానవ సంబంధాల విషయంలో, భార్యాభర్తల విషయంలో కూర్చొని మాట్లాడుకుంటే అన్ని సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. చాలామంది చెప్పేది ఏంటంటే ఎంత చెప్పినా వినరు. ఎందుకు వినరు? మనం చెప్పే విధంగా చెప్పగలిగితే, నువ్వు ఫీల్ అవుతున్నటువంటి ఫీలింగ్స్ ఎదుటి వ్యక్తి చెప్పగలిగితే ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. మానవ సంబంధాలు బలపడాలని అంటే ఆర్థిక పరమైనటువంటి అంశాలైనా సరే కూర్చొని మాట్లాడండి, నీ ఇబ్బందులు ఏంటో చెప్పండి, ఖచ్చితంగా సమస్యకు పరిష్కారం అనేది దొరకకుండా పోదు. అందుకని మనిషి గందరగోళ పరిస్థితిలో కష్టాలు చుట్టుముట్టినప్పుడు ఓపికగా ఉండండి, సహనంగా ఉండండి. విజయానికి మార్గాలు ఖచ్చితంగా ఉంటాయి. సమస్య వచ్చింది అంటే దానికి పరిష్కారం ఖచ్చితంగా ఉండి తీరుతుంది. పరిష్కారం లేని సమస్య ఈ ప్రపంచం మీద ఎక్కడ ఉండదు. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. అంటే జరిగినటువంటి నష్టం పూర్తి స్థాయిలో పూరించలేకపోవచ్చు, కానీ నష్టాన్ని నుంచి ఏదో రకంగా గట్టుపడడానికి, బయటపడడానికి ఒక అవకాశం అనేది ఖచ్చితంగా ఉండి తీరుతుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి, ఓపిక సహనంతో ఉండండి, ధైర్యంగా ముందడుగు వేయడం నేర్చుకోండి. కొన్ని సందర్భాల్లో మొండిగానే ఉండాలి. సున్నితమైనటువంటి మనసుతో అన్ని సమస్యలు పరిష్కారం కావు. గట్టిగా ఉండాల్సిన చోట గట్టిగా ఉండాల్సిందే, సున్నితంగా ఉండాల్సిన చోట సున్నితంగా ఉండాల్సిందే. నువ్వు చేసేటటువంటి ఏ పనైనా సమాజానికి ఇబ్బంది కలగనటువంటి విధంగా, పక్కవాడికి నష్టపరచని విధంగా ఏ పని చేసినా తప్పేం లేదు. అటువంటి విధంగా మన యొక్క ఆలోచన ధోరణి నుండి నిరంతర ప్రయత్నం ఒకటి మాత్రం ఖచ్చితంగా నిన్ను సక్సెస్ వైపు తీసుకెళ్తుంది. నువ్వు జీవితాన్ని, సమయాన్ని వినియోగించుకున్నా జీవితం గడిచిపోద్ది, వినియోగించుకోకపోయినా జీవితం పోతుంది. ఎవరైతే ఆ సమయాన్ని సద్వినియోగపరుచుకుంటారో, సమయానికి విలువిస్తారో, సమయాన్ని ఒక దైవంగా భావిస్తారో, పనిని ఒక దైవంగా భావిస్తారో వాళ్ళు ఖచ్చితంగా గెలుస్తారే తప్పించి ఎట్టి పరిస్థితుల్లో ఓడిపోవడానికి అవకాశం అనేది లేదు. మీరు కూడా మీ జీవన శైలిలో కష్టాన్ని నమ్ముకోండి, ఓపిక సహనం అనేది మీరు అలవాటు చేసుకోండి. ఖచ్చితంగా ప్రతి సమస్య నుంచి బయటపడతారని తెలియజేస్తూ ఓపికగా వీడియో చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.